నమస్తే, ఈరోజు నేను హెయిర్ ఆయిల్ చేశాను. ఈ ఆయిల్ జుట్టు బాల మెరుపు నుండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఉపయోగపడుతుంది. ఈ హెయిర్ ఆయిల్ పిల్లలకి చిన్నప్పుడే తెల్ల జుట్టు వచ్చేస్తుంది కదా, అది రాకుండా ఉండాలంటే ఒకవేళ వచ్చిన ఈ ఆయిల్ ఇలా కాచి రాసారంటే ఒక వారం రోజుల్లోనే జుట్టు నల్లగా తయారవుతుంది, జుట్టు ఊడదు, పొడవుగా పెరుగుతుంది, చుండ్రు కూడా ఉండదు. ఎందుకంటే వెల్లుల్లిపాయ వేసాం కదా, వెల్లుల్లిపాయ చాలా స్మెల్ వస్తుంది. మామూలు ఉల్లిపాయల కన్నా వెల్లుల్లిపాయ వేసి ఇలా కాసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఇవి నల్ల నువ్వులు, ఒక చిన్న కప్పు ఆయిల్, ఒక స్పూన్ మెంతులు, పాత మెంతులు అవి, కొత్తవి అయితే తెల్లగా ఉంటాయి. ఇవి నల్ల నువ్వులు. మెంతులు ఏవైనా పర్వాలేదు, పాతవైనా కొత్తవైనా ఏమైనా పర్వాలేదు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి చాలా చిన్న మంటపై చేసుకోవాలి. ఒక చిన్న కప్పు ఆయిల్కి ఒక్కొక్క స్పూను మెంతులు, ఒక స్పూను నల్ల నువ్వులు, ఉల్లిపాయ గింజలు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కప్పుని బట్టి ఒక స్పూను పెంచుకుని చేసుకోవాలి. చూడండి, ఇలా చిటపటమని దాకా వేయించుకోవాలి. ఎక్కువ మాడవలసిన అవసరం లేదు, దోరగా వేయించుకుంటే చాలు. ఇలా చల్లార్చుకోవాలి బాగానే. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేయాలి. నువ్వులు జుట్టుకి బాగా చాలా ఉపయోగపడతాయి. ఉల్లిపాయ గింజలు కూడా బాగా ఉపయోగపడతాయి. మెంతులు ఎప్పుడూ జుట్టుకు వాడతాం కదా, ఇలాగా ఈ మూడు కలిపి ఇలా వేయించి పొడి చేసి నూనె కాచుకున్నారంటే జుట్టు అస్సలే ఊడదు, జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి చాలా చిన్న మంట మీద చేసుకోవాలి. ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇలా మెత్తగా దంచుకుని ఈ కాగుతున్న నూనెలో వేయాలి.
ఆయిల్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా పొంగులా వస్తుంది. ఇలా నెమ్మదిగా స్పూన్ పెట్టి ఇలా ఉడికించుకోండి. వెల్లుల్లిపాయ బాగా ముద్దలా అయ్యేలా ఉడికించుకోండి. కొంచెం వెల్లుల్లిపాయలు బాగా మెత్తగా చేసుకున్నా ఏమి పర్వాలేదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి వెల్లుల్లిపాయని. వెల్లుల్లిపాయ చాలా స్మెల్ వస్తుంది కదా, చాలా పవర్ఫుల్. ఆనియన్ కన్నా మామూలు ఉల్లిపాయ కన్నా చాలా పవర్ఫుల్గా ఉంటుంది, జుట్టుకి బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి పొడిని ఇలా వెల్లుల్లిపాయ కొబ్బరి నూనె కాగుతున్న దాంట్లో వేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాతే వేయండి, లేకపోతే పక్కకు దించేసుకోండి. పక్కకు దించుకుని వేసుకుని ఆల్రెడీ వేపాం కదా, వేగినాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఇలా పొడి చేసి పేస్ట్ అంతా ఇందులో వేయాలి. చూడండి, ఆ పొడి వేయగానే ఎలా పొంగు వస్తుందో, మరిగి మరిగి ఉంది కదా నూనె. మళ్ళీ మంట మీద వేస్తే పొడి అంతా నల్లగా అయిపోతుంది, మసిలాగా. స్టవ్ ఆఫ్ చేసి పొడి వేయాలి. చూడండి, ఇలా రెడీ అవుతుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది ఈ ఆయిల్. ఇది ఒక్క స్పూన్ సరిపోతుంది. పెద్ద జుట్టు ఉంటే జుట్టుకు పట్టిన అవసరం లేదు, ఓన్లీ స్కాల్ప్కి పట్టుకోండి. చుండ్రు మొత్తం హెయిర్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ పోతాయి. ఇలా కాచి చల్లార్చుకోవాలి మొత్తం ఆయిల్ అంతా. తర్వాత ఇలా ఒక సీసాలకు తీసుకుని వెంటనే రాసేసుకోవచ్చు. వెంటనే రాసుకునే కన్నా 3 రోజులు పోయాక రాసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే మెంతులు అన్నీ వేయించేసాం కదా, బాగా మగ్గి ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది. ఇలా సీసాలో వేసుకుని పక్కన పెట్టుకుని హెయిర్కి అప్లై చేసుకోండి. నమస్తే.